హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. ఈరోజు నేను చేసే ఐటమ్ వచ్చేసి మైసూర్ బజ్జీ అండి. మైసూర్ బజ్జీ అయితే చేస్తున్నాను. దీనికి ఏమేం కావాలి, ఎలా చేసుకోవాలి అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఒక మాట, మీరు ఇప్పుడే మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఓకే అండి, ఇప్పుడు ఈ మైసూర్ బజ్జీకి ముందుగా నేను ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు పెరుగు, కొద్దిగా సోడా ఉప్పు, సాల్ట్ తీసుకున్నాను. బౌల్ తీసుకొని ముందు ఈ మైదా పిండి ఇందులో వేసుకోవాలి. తర్వాత కొద్దిగా సోడా ఉప్పు, సాల్ట్, ఇందులో పెరుగు వేసి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక 5-6 గంటలు మనం పులియబెట్టుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు మన పిండి అయితే ఎలా ఉందో చూద్దాము. పిండి అయితే మంచిగా నానిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఈ పిండిని మనం బాగా కలుపుకోవాలండి. పిండి మనం ఎంత బాగా కలిపితే మనకు మైసూర్ బజ్జీ అంత పొంగుతాయి. మైసూర్ బోండా ఇలా రావాలి. పిండిలో ఎయిర్ బబుల్స్ అనేవి అస్సలు ఉండకూడదు. ఈ ఒక్క విషయం అయితే గుర్తుపెట్టుకోండి.
ఓకే అండి, ఇప్పుడు మనకు పిండి అయితే రెడీ అయిపోయింది. దీనిలోకి చట్నీ కోసం నేను 2 టమాటాలు, 3 పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని వేయించుకుందాము. నేను టమాటాలు పచ్చిమిర్చి అయితే వేయించుకున్నానండి. వీటిని ఇప్పుడు చట్నీ అయితే పట్టేసుకుందాము. నేను కొంచెం పల్లీ చట్నీ కూడా చేస్తున్నానండి, అందుకే పల్లీలు కూడా వేయించుకుంటున్నాను. ఓకే అండి, ఫైనల్గా మనకి 2 చట్నీలు అయితే టమాటా చట్నీ, పల్లీ చట్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. ఇంకో వాయి అయితే వేసుకుంటున్నాను. ఇవి పర్ఫెక్ట్గా లోపల కూడా ఉడకాలి అంటే ఒక్కసారి అయితే రెడ్గా వచ్చేలాగా ఉంచకూడదండి. కొద్దిసేపు ఉంచి తీసి మళ్ళీ సగం కాలిన తర్వాత తీసి మళ్ళీ రెండోసారి అయితే వేసుకున్నాము. ఇప్పుడు మనం ఫస్ట్ తీసినవి కూడా ఉన్నాయి కదండి, వీటిని కూడా మళ్ళీ ఇందులో వేసేసుకున్నాము. ఇప్పుడు మొత్తం ఎర్రగా కాలే వరకు వేయించుకున్నాము. ఇవన్నీ ఎర్రగా అయితే కాలేయండి. ఇంక ఇప్పుడు మనం తీసేసుకున్నాము.
ఓకే అండి, ఫైనల్గా మన మైసూర్ బోండా అయితే రెడీ అయింది. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ అయితే చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.